కాకినాడ జిల్లా పెద్దాపురం మండలంలో దీపావళి నిర్వహించే దుకాణదారులకు జిల్లా ఎస్పీ బిందుమాధవ్ ఆదేశాల మేరకు పెద్దాపురం డిఎస్పి శ్రీహరిరాజు ఆధ్వర్యంలో దుకాణదారులు సరైన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు మొత్తం మండలంలో ముప్పై ఒక్క దుకాణాలు ఉన్నాయని ఆయా దుకాణాల దగ్గర ఇసుక నీరు ఫైర్ అవ్వకుండా వాటికి సంబంధించిన సామాగ్రిని అందుబాటులో ఉంచాలన్నారు మందుగుండు దుకాణాల దగ్గర ప్రజలు ట్రాఫిక్ వల్ల ఎటువంటి ఇబ్బందులకు గురవ్వకుండా పోలీసు వారు నిర్వహించిన పార్కింగ్ చోట మాత్రమే వాహనాలు నిలపాలన్నారు షాపు షాపుకి మూడు అడుగుల దూరం ఉండాలని తెలిపారు వాహనాలు దుకాణం దగ్గరకు వెళితే ఆ వాహనం ద్వారా వచ్చే స్పార్క్ వల్ల ప్రమాదాలు ఏర్పడే అవకాశం ఉందని తెలిపారు అదే విధంగా ప్రజలు ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడకూడదని అటువంటి వారిపై పోలీసు వారు కఠిన చర్యలు తీసుకోవాల్సి వస్తుందని ఎస్ఏ మౌనిక హెచ్చరించారు ప్రజలందరికీ కూడా ముందుగా దీపావళి శుభాకాంక్షలు జిల్లా ఎస్పీ శ్రీ బిందుమాధవ్ ఐపిఎస్ గారి ఆదేశాల మేరకు పెద్దాపురం డిఎస్పి గారి ఆధ్వర్యంలో అందరికీ చెప్పి చెప్పేది మనక ఏదైతే మనకి పండగరి వస్తుందో ఆ పండగ సందర్భంగా ఎవరైతే రిటైల్ షాప్స్ పెట్టారో ఆ షాప్ వాళ్ళందరూ కూడా పెద్దాపురంలో ఒక పాత ఇరవై ఐదు షాపుల వరకు వచ్చాయి చందమాంపల్లిలో కూడా ఒక ఆరు షాపులు వచ్చి ఈ ముప్పై ఒక్క షాపుల వాళ్ళు కూడా తగినంత జాగ్రత్తలు తీసుకుని ఏవైతే రెవెన్యూ వారు ఫైర్ ఆఫీసు ఫైర్ డిపార్ట్మెంట్ వారు పోలీసు వారు ఏవైతే మీకు ఆల్రెడీ చెప్పుకున్నామో ఆ జాగ్రత్తలన్నీ పాటిస్తూ పాటిస్తూ అదే విధంగా అక్కడ ఏవైతే తగినంత వాటర్ కానీ ఇసుకు కానీ మరియు ఈ షాప్కి షాప్కి మూడు అడుగులు దూరం ఉండడం ఇవన్నీ కూడా మీరు చెప్పిన విధంగా ప్రతిదీ కూడా పాటించాలి మీకు ముందుగా చెప్పిన విధంగా ఇన్సూరెన్స్ కూడా చేయించుకోమన్నాం ప్రతి ఒక్కరు కూడా షాప్లో వర్క్ చేసేవాళ్ళు షాప్లో నలుగురు నుంచి ఎక్కువ ఉండకూడదు నలుగురు కూడా ఇన్సూరెన్స్ చేయించుకోమని చెప్పాం అందరూ కూడా చెప్పిన జాగ్రత్తలు అన్నీ కూడా పాటించగలను ఎవరైతే ఈ క్రాకర్స్ కొనుగోలు చేయడానికి వెళ్తారో వాళ్ళందరికీ ఏదైతే పార్కింగ్ ప్లేస్ చెక్కో ఆ పార్కింగ్లో పార్కింగ్ చేసుకోవాలా డైరెక్ట్ షాపుల దగ్గరికి వెళ్ళి బళ్ళు ఎవరు కూడా నిలక నిలపకూడదు అని ఇస్తే కనుక ఆ బైక్ ఏదైనా రైజింగ్ టైం సమయంలో పార్క్ లాంటిది ఏమన్నా వచ్చి ఏదైనా అయితే కనుక అగ్ని ప్రమాదం సంభవించే అవకాశం ఉంది సో ప్రజలందరూ కూడా సేఫ్గా దేవాణి చేసుకోవాలనేసి ఈ విధంగా మీకు తెలియపరుచుకుంటున్నాం ఎక్కడా కూడా ఎలాంటి ఆసంగిక కార్యక్రమాలు ఏమైనా జరిగితే కనుక మాకు వెను వెంటనే తెలియపరచగలరు